ఆ తర్వాత అక్కడ కాన్షియస్ లేకపోవడం వల్ల ఆమె అక్కడ ఉన్నటువంటి పరిణామాల నేపథ్యంలోనే ఆమె చనిపోయారు. ఆ తొక్కిసలాటలో ఆ ఊపిరాడక చనిపోయారు అనేటువంటి అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. అయితే ఇది ఎట్టి పరిస్థితుల్లో అల్లు అర్జున్కు వర్తించదనేటువంటి వాదననే బలంగా వినిపించారు. అది కొంత వరకు కోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పినప్పటికీ కూడా కొంత కోర్టు నమ్మింది కాబట్టి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అంటే పూర్తి స్థాయిలో బెయిల్ ఇవ్వలేదు. మరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది. కేవలం నాలుగు వారాల వరకు మాత్రమే అల్లు అర్జున్ కు బెయిల్ లభించింది. అంటే నాలుగు వారాల తర్వాత మళ్ళీ కౌంటర్ దాఖలు చేస్తారు అటు పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఇటు వీళ్ల వాదనలు జరుగుతాయి. మళ్ళీ కోర్టు అప్పుడు ఆ రోజు జరిగేటువంటి వాదనలను సం సమ్మతిస్తే, సంతృప్తి చెందితే మరింత అతని మధ్యంతర బెయిల్ పొడిగించేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే టెంపరీగా తాత్కాలికంగా అతనికి నాలుగు వారాల వరకు మాత్రమే బెయిల్ మంజూరు చేసింది. కాబట్టి ఇప్పుడు మనం అతనికి ఈ సెక్షన్లు అతనిపైన నమోదు చేసింది సక్రమమా అక్రమమా అనేది ఇప్పుడే మనం చర్చించడానికి వీలుండదు. నాలుగు వారాల తర్వాత మళ్ళీ కోర్టులో హైకోర్టులో వచ్చేటువంటి విచారణ సందర్భంగా రెండు వాదనలు విన్న తర్వాత న్యాయస్థానం ఏ రకమైనటువంటి తీర్పిస్తుంది అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. టెంపరీగా ఇప్పుడైతే చంచల్గూడ జైల్ సూపరింటెండెంట్కు ఆదేశాలు ఇచ్చారు. వ్యక్తిగత బాండ్ తీసుకొని యాభై వేల బాండ్ తీసుకొని అతన్ని రిలీజ్ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. అది ఈ ఆర్డర్ను ప్రస్తుతం ninth A C M M court Nampally court ఉత్తర్వులు ఇచ్చిందో ఆ కోర్టుకు కూడా ఈ కం ఈ అంశాన్ని కమ్యూనికేట్ చేసే విధంగా ఆదేశాలు ఇచ్చారు. భోగి
సో శర్మ, దీనికి సంబంధించి ఫర్దర్ గా ఎటువంటి అంటే ఎంతసేపటి లోపల ఈ ఆర్డర్స్ రిలీజ్ అవుతాయి, అలాగే నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ కోర్టు ఎటువంటి నిబంధనలు విధించింది, ఎటువంటి సూచనలు చేసింది?
తర్వాత తాను ఏడు ఏడున్నర వరకు రోజు ఉండి తాను ఇచ్చినటువంటి తీర్పులపైన సంతకాలు చేసి వెళ్తాను, అవన్నీ కూడా అప్లోడ్ అవుతాయి అనేటువంటి విషయాన్ని హైకోర్టు న్యాయమూర్తి చాలా స్పష్టంగా చెప్పారు. అంటే దీన్ని బట్టి ఈ రోజు రాత్రికే చంచల్గూడ జైలు సూపరింటెండెంట్కి అది కమ్యూనికేట్ అవుతుంది. ఆ అంశాన్ని మళ్ళీ కోర్టుకు కూడా తెలియజేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ఇప్పటికే అల్లు అర్జున్ లాయర్లు వ్యక్తిగత బాండ్కి సంబంధించినటువంటి ప్రాసెస్ రెడీ చేస్తున్నారు. అది చంచల్గూడ జైల్ సూపరింటెండెంట్కు సమర్పిస్తారు. ఇటు జై హైకోర్టు నుంచి కమ్యూనికేట్ అవుతుంది, అటు వాళ్ళు కూడా అల్లు అర్జున్ తరపు లాయర్లు కూడా ఆ వ్యక్తిగత బాండ్ను సమర్పిస్తారు. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా ఇంకో గంట రెండు గంటల లోపు ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత అల్లు అర్జున్ ఇవాళ రాత్రికి విడుదల విడుదల అయ్యేటువంటి అవకాశాలే ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. Bhogi.
Okay, thank you Sharma.
సో అది ప్రస్తుతం అల్లు అర్జున్ కు హైకోర్టులో భారీ ఊరట లభించిందనే చెప్పాలి. అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ ని మంజూరు చేసింది. అయితే మధ్యంతర బెయిల్ ను మంజూరు చేస్తూ యాభై వేల పూచీకత్తు సమర్పించాలని కోర్టు పేర్కొంది. అలాగే ఫర్దర్ గా ప్రొసీడింగ్స్ కోసం అంటే రెగ్యులర్ బెయిల్ కోసం కింది కోర్టును ఆశ్రయించాలని కూడా సూచించింది హైకోర్టు. ఖచ్చితంగా విచారణకు సహకరించాలని కూడా ఈ సందర్భంలో హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ సూచించింది. మొత్తానికి అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. కేసులో పెట్టిన సెక్షన్స్ ఏవి కూడా అల్లు అర్జున్ కు వర్తించవంటూ కామెంట్ చేశారు. అలాగే అల్లు అర్జున్ కు కూడా జీవించే హక్కు ఉంటుంది. ఒక సినీ నటుడు అయినంత మాత్రాన ఈ సెక్షన్స్ ఏవైతే నమోదు చేశారో వన్ నాట్ ఫైవ్ కావచ్చు, తర్వాత one eighty one clause one కావచ్చు, read with three three by five, ఇటువంటి ఇటువంటి సెక్షన్స్ అలాగే నేరాలను అల్లు అర్జున్ కు ఆపాదించలేని ప్రస్తుత పరిస్థితుల్లో అంటూ కూడా న్యాయమూర్తి వ్యాఖ్యలు చేశారు. అలాగే అదే సందర్భంలో ఎవరైతే మరణించారో రేవతి కుటుంబంపై ఖచ్చితంగా మాకు సానుభూతి ఉంది, అంత మాత్రాన నేరాన్ని ఏ ఒక్కరిపైనే ప్రస్తుతం రుద్దలేము అంటూ కూడా ప్రస్తుతం అల్లు అర్జున్ కు నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. సో ఒక యాక్టర్ అయినంత మాత్రాన సామాన్య పౌరులకు వర్తించే మినహాయింపును ఖచ్చితంగా నిరాకరించలేమంటూ కూడా హైకోర్టు ఈ సందర్భంగా వాదనల సందర్భంలో వ్యాఖ్యానించిన ప్రస్తుత పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం అల్లు అర్జున్ చర్లపల్లి జైల్లో ఉన్నారు, జైల్లో ఉన్న చంచల్గూడ జైల్లో ఉన్నారు. సో ప్రస్తుతం చంచల్గూడ జైలుకు ఆర్డర్స్ వెళ్ళాలి, కోర్టు తీర్పు కాపీ వెళ్ళాలి. ఆ తర్వాత ఈ రోజు నైట్కి అల్లు అర్జున్ విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లోనే ఉన్నారు. నాలుగు వారాల మధ్యంతర బెయిల్ను హైకోర్టు మంజూరు చేసింది. ఉదయం నుంచి కూడా అభిమానులు కావచ్చు, అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు కావచ్చు, ఒక షాక్ అనవచ్చు. ఉదయం నుంచి కూడా జరిగే పరిణామాలు తీవ్ర ఉత్కంఠ కలిగించాయి. ముఖ్యంగా అల్లు అర్జున్ పైన నమోదు చేసిన సెక్షన్స్ కి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. చాలా కఠినమైన సెక్షన్స్ ను దీంట్లో విధించడం నమోదు చేయడం జరిగింది. సో ఈ సెక్షన్స్ ఏవి కూడా అల్లు అర్జున్ కు అప్లికబుల్ కావు, అల్లు అర్జున్ ని బాధ్యుణ్ణి ఎలా చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున అటు రాజకీయ నాయకులు కావచ్చు, సినీ సెలబ్రిటీలు కావచ్చు, తెలంగాణకు సంబంధించి ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష పార్టీ నుంచి కూడా అనేక మంది నాయకులు స్పందించిన సందర్భం అయితే ఉంది. సో ప్రస్తుతానికి సాయంత్రం నాంపల్లి కోర్టులో రిమాండ్ విధించిన అనంతరం చంచల్గూడ జైలుకు అల్లు అర్జున్ తరలించడం, ఆ తర్వాత చాలాసేపు కూడా ఒక తీవ్రమైన ఉత్కంఠ నెలకొంది. హైకోర్టులో క్వాష్ పిటిషన్ కి సంబంధించి వాద ప్రతివాదనలు జరుగుతున్న సందర్భం దాదాపు ఆరు గంటలకు దీనికి సంబంధించి న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ ను మంజూరు చేశారు. కేసులో పెట్టిన సెక్షన్స్ ఏవి కూడా అల్లు అర్జున్ కు వర్తించవంటూ ఈ సందర్భంగా జడ్జి కామెంట్ చేశారు. అలాగే అల్లు అర్జున్ కు కూడా జీవించే హక్కు ఉంటుంది. ఒక సినీ నటుడు అయినంత మాత్రాన ఈ సెక్షన్స్ కావచ్చు, నేరాలను అల్లు అర్జున్ కు ఆపాదించలేం. ఒక యాక్టర్ అయినంత మాత్రాన సామాన్య పౌరులకు వర్తించే మినహాయింపులను అతనికి నిరాకరించలేమంటూ కూడా న్యాయమూర్తి అభిప్రాయపడ్డారు. ఇక మృతురాలు రేవతి కుటుంబంపై ఖచ్చితంగా మాకు సానుభూతి ఉంది, అంత మాత్రాన నేరాన్ని ఒక్కరిపై రుద్దలేమంటూ కూడా వ్యాఖ్యానించి ఈ సందర్భంలో నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ను అల్లు అర్జున్ కు మంజూరు చేశారు. ఒక భారీ ఊరటనే చెప్పాలి అటు అభిమానులకు కావచ్చు, అల్లు.